చూడండి, ఈ పుట్టకురుపు అన్ని వ్యాధులాంటిది కాదు, చాలా విచిత్రమైన జబ్బు. ఈ వ్యాధి ఉన్న వాళ్ళందరూ ఆఖరి దాకా బాగా తిరుగుతూనే ఉంటారు. దీన్ని మొదట్లోనే తెలుసుకుని వైద్యం చేస్తే 99 పాళ్ళు నయం చేయవచ్చు. మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి. జోగులు 4వ నెంబర్ రూమ్ రెడీ చేయి.
సార్. Yes sir. అనుకోండి అనుకోండి. చూసారా ఈ గది చూసారా? చాలా సౌకర్యంగా ఉంటుంది. నా పేరు జోగులు. మీకేం కావాలన్నా నన్ను అడగండి.
నాయన, అమ్మాయికి ఏం భయం లేదు కదా?
ఏనైనా డాక్టర్ గారు పరీక్ష చేశారుగా, వ్యాధి ఇప్పుడే మొదలన్నారుగా, నేనుండగా మీకేం భయం లేదు.
ఇదిగో నాయన, నువ్వు ఇక్కడ ఏంటి అని.
డాక్టర్ ముప్పాది డాక్టర్ నేనే. నేనంటే ఏమిటో తెలుసా? ఒకప్పుడు వార్ ఫ్రంట్లో పనిచేశాను. వార్ ఫ్రంట్ అంటే యుద్ధం. అసలు యుద్ధం అంటే ఏంటో తెలుసా? మనుషులు వందల వేల నిమిషాల మీద చావాలి. అలాంటి పెద్ద పెద్ద పనుల్లో పనిచేసాం. ఏదో కర్మం చాలకు ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. అసలు డాక్టర్ గారు జబ్బు చేస్తే ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారయ్యా? ఈ జోగులు చూస్తాడు. ఇదంతా రహస్యం, ఎవరితో చెప్పకండి.
అట్టాగా? ఇదంతా వింటే తమకే పెద్ద జబ్బున్నట్టుందే.
ఎస్ ఎస్, థింకింగ్ థింకింగ్, ఎప్పుడు ఏదో ఆలోచన, అదే నా జబ్బు.
అది కాదులే, దీన్ని మా నాటు వైద్యంలో గ్యాస్ అంటారు.
గ్యాస్ సంగతి నీకు కూడా తెలుసా? సరేలే పెద్దయినా అమ్మాయిని తీసుకొచ్చా బాగుంది, అడ్మిట్ చేసావు బాగుంది, నువ్వు పెడితే బాగుంటుంది.
వెళ్ళమంటా?
లేకపోతే ఇక్కడ ఉండమంటారా? ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పడానికి వీల్లేదు. డిస్టర్బెన్స్. వెళ్ళరా.
వస్తానమ్మా.
మంచిది నాయన.
ఇదిగో ఇదిగో ముప్పాతిగా, అమ్మాయిని భద్రంగా చూసుకుంటావు కదా.
పెద్దనైనా అది నువ్వు చెప్పాలా? ఇక 24 గంటలు నాకు అదే పని. నువ్వు వెళ్ళరా.
సరే నాయన, వస్తానమ్మా.
వెళ్ళు. టాటా టాటా. అరే కబుర్లో పెద్ద రిపోర్ట్ రాయడం మర్చిపోయానే. నీ పేరు?
కాసులు.
నా పేరు జోగులు. వయస్సు?
18.
నాకు 23. పోతే అక్క చెల్లెలు అన్న తమ్ముడు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
అబ్బా, సగం తలనొప్పి తీరింది. పిల్లలు ఎంతమంది?
చచ్చా, నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
అమ్మయ్యా, కేసు అంటే ఇలా ఉండాలి. పోతే మీ నాన్న కోపిస్టా పాపిస్టా లేక రౌడీయా?
ఏయ్, ఏమిటి మాటలు? ఇవి కూడా రాయాలా?
అక్కర్లేదు. చూడు, పుట్టుపూర్వతరాలు తెలిస్తేనే కానీ పట్టు దొరకదు, పట్టు దొరికితేనే కానీ పుట్టుకురుపు ట్రీట్మెంట్ చేయలేం. మంచివాడేనా?
మా నాన్న చాలా మంచివాడు.
అబ్బా బ్రతకా. ఏది కళ్ళు చూపించు. Beautiful, wonderful, excellent.
ఏమిటి మాటలు?
ఉంది
ఏమిటి ఉంది?
జ్వరం, మొదల జ్వరం.
ఏమన్నా?
హే కోపం, ఈ వ్యాధికి మొదటి లక్షణం ఇదే. చూడు కాసులు, నేను గది బయట ఉంటాను, నీకేదైనా అవసరం వస్తే జోగులు జోగులు అని పిలు, వెంటనే వస్తాను. వస్తా వస్తానా వస్తా. అయ్యో అయ్యో
ఏమిటి నాయనా, ఏమిటి వెతుకుతున్నావు?
పాపండి, పాప ఉమా.
ఇక్కడకు రాలేదే.
ప్రొద్దు నుంచి వెతుకుతున్నాను సార్, మందు సీసా చూసింది, పరారైపోయింది.
సరే, ఇక్కడికి వస్తే నేను పంపిస్తానులే.
అలాగే సార్. సార్ నేను అక్కడ చీటీలు అందరికీ ఇస్తుంటాను, పాప వస్తే అక్కడ పంపించండి.
అలాగే.
Thank you.
ఓ లమ్మి అమ్మి,
అమ్మి తుమ్మి ఏమిటయ్యా?
అదే ఇక్కడ జబ్బు మనుషులు అందరినీ బండ పెడతారంటే అది ఆడా అని.
ఎందుకు మ్యాన్, ఏం కావాలి?
అదే అదే మా ఆమదాలపాడు అచ్చి గారి బుచ్చి లేడు, అదే కాంట్రాక్టర్ కంతయ్య గారు గుమ్మస్తాగా పనిచేస్తున్నాడే.
జో, ఇతనాడు చెబుతాడు విను.
అబ్బో ఏందబ్బా ఈ నీలుగుడు బస్తీ కాదు అది అది
నేనా నేనా దా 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 దా. యో ఏమిటయ్యా మూట అట్టుపల్లి చెగుడులు అంత దుకాణం మీద పెట్టుకొచ్చా? ఎవరైనా ఎవరు?
అదే మాది ఇలా ఎగువ దేశంగానే మా ఊరు పిల్ల ఇక్కడ జబ్బుగా పడుంది, అది ఏడా అని.
చూడనైనా ఇక్కడంతా జబ్బు మనుషులే. పేరంటే చెప్పు.
పేరా చెప్పాల్సిందే నా అని చెప్తా చెప్తా.
చెప్పమది బానే చెప్పు చెప్పు. నైనా సిగ్గుగా ఉందా? పర్లేదు చెప్పు చెప్పు.
కాసలే
పట్టుగా ఉన్నగా ఎర్రగా 4వ నెంబర్.
నాలుగు నెంబరా?
యో యో అగవయ్య యో, ఆ పిల్ల నీకేమవుతుందయా?
ఆ పిల్ల అదే మా నాయనమ్మ వాళ్ళ నాయన తాత ఇద్దరు అప్పాశలు కావాలి.
నాన్ సెన్స్ ఏమిటంటే అర్థమయ్యేటట్టు చెప్పా.
అదే అదే నీకు అర్థం కాకపోతే నందేడతావు ఏంది వరస?
ఆ పిల్ల వరుసకి నీకేమవుతుందయా?
ఆ పిల్ల నాకు వరస పిల్లం అవుతుంది.
అయ్యో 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 యో యో ఇప్పుడు చూడడానికి వీలేదయ్యా, రేపు రా.
అదేందయ్యా ఎంత దూరం చూచాను, ఈ స్థలం కనుక్కోవడం ఎన్ని అగచాట్లు పడ్డాను. ఇదేందయ్యా రేపు మాపును ఇవాళ చూస్తే రాల్సిందే.
యో కర్మయ్యా కర్మ, 4 గంటల తర్వాత ఎవరెవరు చూడకూడదు. రేపు రా, ఇప్పుడు చూడడానికి వీలేదు. పో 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 పోయా.
కాసులే
యో అగవయ్యా, నా పీక్ మీద తెస్తున్నావు. అవి వచ్చేది ఏదో ముందు వచ్చావు రాదు.
ముందొచ్చి సావాలని కదా ఏడుపులో నేనే. రెండు ఆవిడ నడిచి వచ్చానా, రోడ్డు ఎక్కానా, బండి ఏ సాగుపడలేదు. ఒక లారీ వస్తుంటేను అడిగి రెండు అంటుపళ్ళు లంచబెట్టి అనుమతి ఎక్కి సాక వచ్చాను. ఇన్ని తిప్పల పడ్డావుండి అమ్మిని చూడకుండా ఎట్టా పోయేది?
సర్లే ఇటు చూడు.
ఏంటిది? ఏంది ఇది?
అబ్బా వట్టి నాటయ్యా.
అవును
అదేనయ్యా తైలం.
తైలమా? ముందు అడగకూడదు. ఇదిగో
కాసులు కాసులు ఎవరు వచ్చారో చూడు.
నేనే దేవేని.
ఓ బావయ్య, ఎప్పుడొచ్చా?
పొద్దు అలాగా వాలింది, ఇలా నేను పట్టణంలో వాలాను.
ఊళ్ళో అందరూ బాగున్నారా?
చూసావా నన్ను విడిచిపెట్టి ఊళ్ళో వాళ్ళందరినీ అడుగుతున్నావు.
నువ్వు కనబడుతున్నావుగా బావా.
సరే, నీకు ఒంట్లో జబ్బుగా ఉందని తెలిసి నేను ఎంత ఇదైపోయాను, ఒడ్డున పడ్డ చేపల గిల గిల గిలగిల కొట్టుపోయింది నమ్ము. అదే ఏంది ఎట్లా చేశా?
ఏం చేశాను బావా?
అయ్యాము ఈ నెలలో లగ్గం పెట్టి వచ్చే నెలలో పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వు జబ్బు చేసి మంచం ఎక్కితే ఎట్టా?
అమ్మయ్యా మంచి పని జరిగిందయ్యా.
ఏంది ఏందయ్యా నువ్వనిది?
జబ్బు చేసింది పెళ్లి ఆగిపోయింది. నైనా అది కదా నైనా, పెళ్లికి ముందు జబ్బు చేయడం మంచిది కదా కదా.
పెళ్ళి ఎంత జబ్బు చేస్తే కష్టం కదా. ఓరు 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 మర్చిపోయినే కాసులు నీకోసం పళ్ళు, ఇదిగో ఈ అరటి పళ్ళు, పువ్వులు, ఆకులు, ఒక్కలు అన్ని తెచ్చాను. ఈ చేగోడలు నీకు ఇష్టం అని తెచ్చాను. ఇదిగో ఈ బుల్లిముండ తింటావు?
ఏందయ్యా నోరు సప్లైన తర్వాత తింటావా? తిను. సరిగానే ఇవన్నీ ఏడా పెట్టేది?
అక్కడ పెట్టు బావా.
ఏనా? సరే
బావయ్య, ఇవన్నీ ఎందుకు తెచ్చావు? దండ ఖర్చు కాదు.
దండగా నీ ఆరోగ్యం బాగోలు కానీ నీ కోసం ఎంత డబ్బు అయినా సరే ఖర్చు పెట్టేస్తాను. నువ్వు బాగోడవే నాకు 10,000.
చూడనైనా ఇక్కడ ఆడవద్దు, ఇంటికి వెళ్ళి తీరిక కూర్చున్నాడు. వెళ్ళమ్మా వెళ్ళు.
ఉండవయ్యా నీదేంది కాసులు, నీకు నయమయ్యేదాకా పట్నంలోనే ఉండిపోతాను. మా నూరు మున్సిపల్ కొడుకు ఈయన ఉండాడుగా, వాళ్ళ ఇంట్లో ఉండిపోతాను. పొద్దునే వస్తుంటాను, సాయంత్రం.
చూడనైనా నైనా నైనా పట్నంలో ఉంటూ ఉన్నా కానీ ఇక్కడ మట్ట రాకు, టైం అయింది. వెళ్ళమ్మా వెళ్ళు.
అసలు
అరే మళ్ళీ కూర్చుంటాడు, టైం అయింది, పదవా పద.
ఏందయ్యా అలా జరుగుతావు?
నిజమే బావయ్య, టైం అయిపోయింది, నువ్వు వెళ్ళి రేపు రా.
కాసులు నువ్వు కూడా నన్ను పొమ్మంటా?
ఏం చేయను బావయ్య, టైం అయిపోయింది అంటున్నాడే.
సరే వస్తాను. రావయ్యా.
నన్ను వదలకు, పద పద పద.
బావయ్య
పిలిచావా?
కోనయ్యా, నిన్ను కాదు, నన్నే కాదు.
నిన్నే, జాగ్రత్త, పట్నం నీ కొత్త.
ఓ నైనా, నీ సరుకు ఎవడని కనిపెట్టాడో, నీ దగ్గర ఉన్నదంతా గోవిందా గోవిందా.
ఏమయ్యో ఏందనుకున్నావు? ఎగువ తెచ్చుకోండి, చెయ్యి నరికినా సరే మురికివను.
అవునులే వీరాధి వీరుడు, మొఖం చూడు. రావయ్యా.
ఉండవయ్యా.
అయినా నేను చెప్పే గుర్తుంచుకుని రేపు వచ్చేటప్పుడు బాదాం హల్వా, బత్తాయి పళ్ళు, నారింజ పళ్ళు, ద్రాక్ష పళ్ళు అన్నీ తీసుకుని వచ్చి. నాకదే అన్నీ మీ అమ్మకే, ఎంత తింటే అంత మంచిది, అంత రక్తం అన్నీ తీసుకుని వచ్చేసి నాకు ఇచ్చే.
నీకు ఇస్తే ఆవిడకి మంచిదా?
కరెక్ట్ నైనా కరెక్ట్. మర్చిపోయాను, వచ్చేటప్పుడు యాపిల్ పళ్ళు తీస్తారు. యాపిల్ పళ్ళు.
అప్పులు పళ్ళ?
అయ్యో ఆపిల్ పళ్ళు కదయా, యాపిల్ పళ్ళు ఇలా ఎర్రగా గుండ్రంగా ఉంటాయి.
నీకు యాపిల్ జ్యూస్ కావాలా?
యాపిల్ జ్యూసా? ఉమా ఎక్కడిది?
సీతాకు లేదు, నాకు ఇచ్చింది, నాకు ఇష్టమే లేదు.
నీకు ఇష్టం లేదు ఉమా? నేను తాగానా?
తాగి తొందర తాగే.
ఆడవు కదా,
తాడవును.
ఎవరితో చెప్పకే.
చెప్పను.
తాగేస్తున్నా, తాగేస్తా.
తాగే. తాగే.
ఏమిటమ్మా? ఏమిటి నాయనా పసిపిల్లను అలా భయపెడతావు?
పసిపిల్ల మీరు ఊరుకున్న తాతగారు మీకు తెలీదు, యాపిల్ జ్యూస్ అని చెప్పి చేటు మంది ఇచ్చాను.
నేను ఇస్తే మాత్రం నువ్వు ఎలా తాగా?
అవును నాయనా, పాప తెలియక ఇచ్చింది అనుకో, నువ్వెలా తాగావు చెప్పు.
ఏదో యాపిల్ జ్యూస్ అంటే ఆశపడ్డా, ఈ కోతి ఎలా చేస్తుందని ఎవరు తెలుసు?
నువ్వే కోతి.
తప్పమ్మా, అలా అనకూడదు.
ఆయన అనొచ్చా?
ఎవ్వరూ ఎవ్వరిని అనకూడదు.
ముందు తప్పు నీది, తంపులేసుకో.
వేసుకుంటాను వేసుకుంటాను. డాక్టర్ గారితో చెప్పి నీ ముక్కు కోసం రా చెప్తా, రా చెప్తా.
చూడు నాయనా, జబ్బు మనుషుల దగ్గర అలా తీసుకోకూడదని డాక్టర్ గారే నిన్ను చివాట్లు పెడతారు.
తిరిగి మనకే వచ్చింది. పాప బుజ్జి బుజ్జి చాలా మంచి పాప కదమ్మా. పాప చూడమ్మా, తాతతో చెప్పినట్టు డాక్టర్ గారితో చెప్పుకోమ్మా. పోతాను.
ఆహా, నేను రాను.
పాప నా దగ్గరే ఉంటుందిలే నాయన, నువ్వు వెళ్ళు.
మంచి తాత, బంగారు తాత.
దండాలు దండాలు దండాలు.
ఎవరయ్యా నువ్వు?
నేను ఇక్కడ పాత కాపునే కానీ నాకేం అక్కర్లేదు, నీకే.
ఏం కావాలి నీకు?
ఇదిగో పావలా మామూలే కదా, ఉంచుకో.
ఏమిటిది? నాకెందుకు? మామూలు
రోజు ఇస్తుంది కదా.
నీతో ఎప్పుడైనా చెప్పాను వెళ్ళమని, ఇంకా వెళ్ళదు.
అది నాకెప్పుడు చెప్పావు? ఆయన ఇప్పుడే కదా కనపడింది.
సార్, ఇతను పావలా తీసుకుని తలనొప్పి మాత్రలు కావాలని ఇక్కడే తిరుగుతున్నాడు సార్.
నేను నువ్వెప్పుడు కనపడ్డావు?
నువ్వే చెప్పావా?
నేను చెప్పలేదయ్యా, నేనెప్పుడు చెప్పాను?
నువ్వే చెప్పావయ్యా? నువ్వు చెప్పావయ్యా?
జోగులు, ముందు అతన్ని బయటికి పంపించే.
Yes sir.
ఏంటి
నా బలేవాడవయ్యా, నా ప్రాణం పోయింది. పావలా ఆయనకి ఇస్తావే?
నువ్వే కదా బాస్.
అలవాటయ్యా, ఆయన ఎవరనుకున్నావు? పెద్ద డాక్టర్ అయ్యా.
ఎవరైతే నాకే పావలా ఇచ్చేది ఇచ్చేదే కదా.
నీకేలే, ఓ నా ఉద్యోగంగా.
ఉద్యోగం వద్దా ఏట?
సరే కానీ నేనా నిన్న చెప్పానే బాదం హల్వా, యాపిల్ పళ్ళు అన్ని తెచ్చా.
నువ్వు చెప్పింది దగ్గర ఉండనా?
Very good, good boy, very good.
ఇదిగో అల్వా, ఇదిగో పళ్ళు, కల్వ మళ్ళీ పట్టరా. ఇదిగో ఆకులు ఒక్కలు అమ్మని చూద్దామా?
Okay, అలాగే, ఓకే. నైనా ఇవాళ అమ్మని చూడ్డానికి వీల్లేదు.
ఏంటయ్యా అత్తమాను వీలేదు వీలేదు వీలేదంటావు? కావాలంటే పావులా తీసుకో.
అది కాదు నాయనా, పావలా సంగతి అలా ఉంచు. సరే కానీ నాయనా, అసలు సంగతి ఏంటి తెలుసా? అమ్మికి మత్తు మంది ఇచ్చాం, 6 గంటల వరకు నిద్ర లేవు.
నిద్ర లేవడానికి మళ్ళీ ఏదైనా మంది కావాలంటే పావులా తీసుకో.
అబ్బాబ్బాబ్బా, పావలా పావలా ప్రాణం తీస్తున్నావే, మొత్తం అంతా ఇచ్చే. సరే కానీ డాక్టర్ గారు చూస్తారు, నువ్వు వెళ్ళి బయటకు కూర్చో, నేను అన్ని ఇచ్చేసి వస్తాను.
ఇదిగా ఇదిగా అమ్మికి నేనంటే చాలా ఇది బాగా అడిగి నేను చెప్పు.
వాయస్.
ఓ బావయ్య, ఇప్పుడైనా రావడా?
అది నువ్వు నిద్రపోతుంటావు మోకమైనా చూసిపోదామని వచ్చాను. నీకు మొత్తం మంది ఇచ్చిన నిద్ర రాలేదా?
మత్తుమందా?
నీకు మొత్తం మంది ఇచ్చామని ఆ టోపీ చేశాడు చెప్పాడే.
వాడేదో కోసుంటాడు.
కోసాడా కొంపదీశాడు. నీకెమ్మని పువ్వులు అప్పులు అప్పులు పడి లేవు, అవి అల్వా అన్ని ఇచ్చానే నీకెమ్మని.
అయ్యయ్యో, వాడు నీకు బాగా టోపీ వేశాడు.
టోపీ వేశాడా? ఎంత పని చేశాడు? కొత్త ఇంటికి పెట్టే దిష్టి బొమ్మలకు మొఖం ఇడును బయటికి నాడు ఆడు మక్కలేసేసి పొడుసు పారేస్తానంతే. ఏమని
అయ్యయ్యో, డాక్టర్ వస్తున్నాడు, ఎక్కడైనా దాక్కు బావయ్య, తొందరగా వెళ్ళి బావయ్య, వెనక వెనక ఎక్కడైనా దాక్కు.
ఎక్కడ నువ్వు?
కాసులు కాసుల్.
నువ్వా?
Yes I am. How are you? Fine.
ఏమయ్యో, నీకేం పని లేదు?
చూసా చూసా, నీ కోసం బాదంలో యాపిల్స్ అన్ని తీసుకొస్తే యాపిల్ తిని కాసు.
యాపిల్స్ డజన్ ఎంతో?
చచ్చా, మనకి ధరగిరా లెక్కలేదు. 100 రూపాయలు నోటి పారేస్తాం, చిల్లర ఇచ్చిన పుచ్చుకో. ఈ కాసులు తప్పితే ఆ కాసులు అంటే మనకు లెక్కే లేదు. సరే కాసుల్, ఎవడో అవతారం మాట మాటకే అమ్మి అమ్మి నా ప్రాణాలు తీస్తున్నాడు, ఎవడు వాడు?
ఏమయ్యో, ఆయన్ని వాడు వీడు అనబాక, ఆయన చాలా కోపిష్టి, వాళ్ళు కొంచెం జాగ్రత్త.
ఏడ్చాడు, మనల్ని ఏం చేస్తాడు దున్నపోతు.
ఏందిరా కూతలు, ఏంది? నేను దొన్నిపోతున్నా అవుతారన్నా? ఏ కీలు కీలు జబ్బకు జబ్బ బూడిదీసి పారేస్తాను, జాగ్రత్త.
దావయా, దేవుళ్ళ వచ్చావు, ఎలా వచ్చావు?
ఏందిరా ఆకాశం కేసు వస్తున్నా, ఏంది డాక్టర్తో చెప్పి నీ తల దించేస్తానా?
దావయా మన్నించు దేవా, నేను నీ తమ్ముళ్ళు లాంటి వాడిని.
ఏందిరా తమ్ముడు చేసే పని ఇదే? నేను ఏడే ఉంటా, నీ సంగతి కనిపెడుతూ ఉంటా.
ఉండు ఉండు,
ఏదైనా అలకా పని చేసేవో చీల్చి ఎండేస్తాను. ఏందనుకున్నావు?
వద్దు దేవా, దేవా నన్ను విడిచిపెట్టి చూడు, నేను ఎలా పరిగెడతాను.
పరిగెత్తు. కాసులే అమ్మలే. అబ్బా ఎక్కడికి వెళ్ళింది నరసమ్మ? ఇక్కడ కాసులేని ఒక అమ్మాయి ఉండాలి, ఎక్కడికి వెళ్ళింది?
ట్రీట్మెంట్కి వెళ్ళింది, ఒక గంట అవుతుంది రావడానికి.
టీ కొట్టుగా, టీ కొట్టుకు గంట అబ్బా. ఎవరు మంచి పక్కేసి పెట్టారే, బాగుంది.
జోగులు జోగులు,
ఎరా ఏమిటి?
చిన్న సహాయం చేయ బాబు. ఆపరేషన్ థియేటర్ రెడీగా ఉంది, చిన్న డాక్టర్ గారు ఎదురు చూస్తున్నారు. ఆ 7 నెంబర్ పేషెంట్ గా తీసుకెళ్ళి బాబు.
పరా, నీ పనులన్నీ నాకు చెప్తావు, నాకెన్ని పనులు, ఏం కథ?
జోగులు జోగులు, మనలో మన సర్దుకుపోతేలా ప్లీజ్ చూసుకో.
రేయ్, ఆ పేషెంట్కి మొత్తం మంది ఇచ్చారా? అయ్యయ్యో, ఒక్క నిమిషం ఈ ఆసుపత్రిలో నేను చూసుకోకపోతే. ఏమిటిది? ఆపరేషన్ పేషెంట్ని వరండాలో పడేసిపోయారు, వట్టి సోమారిపోతాను. చచ్చా, అంతా మనమే చూసుకోవాలి. అబ్బా, 7వ నంబర్ ఎంత బరువు ఉన్నాడేమిటి? ఏమి తిన్నాడో ఏమిటో, ఎంత బరువు ఉన్నాడేమిటి ఆ బాబు?
జోగులు ఇతనికి ఇంజక్షన్ ఇవ్వకుండానే ఆపరేషన్ తీసుకెళ్తున్నామే.
సార్, ఇది రంగ డ్యూటీ సార్, నాకు అప్పగించాడు, ఇచ్చేద్దాం.
ఇంజక్షన్ ఇవ్వాలి.
సార్ సార్ సార్, ఇంజక్షన్ ఇప్పుడే వాళ్ళ సార్?
ఏ ఆపరేషన్ అయినాక ఇద్దామనా?
అవును సార్.
బాబా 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 అమ్మా అమ్మా
ఏమిటయ్యా గొడవ?
సార్ రంగడు స్ట్రెచర్ సార్, ఆ స్ట్రెచర్ రంగడు సార్.
ఇతరున 7వ నంబర్ రోగి.
7 నంబర్ రోకా సార్, 4 నంబర్ విజిటర్. ఇది కాసులు సార్.
షడప్! ఇక్కడికి ఎలా వచ్చావయ్యా?
రాత్రి సంపూర్ణ రామాయణకి వెళ్ళానండి, సినిమా తెల్లారిపోయింది. ఇక్కడికి వచ్చాను, మా కాసు లేదు, అందుకని ఈ మంచం మీద పోతున్నా, ప్రాణం ఎక్కడికో పోయింది.
నిజంగానే పోయి ఉండేది, కడుపు కోసి ఉండేవాళ్ళు.
అమ్మో కడుపు, అమ్మో అమ్మో అమ్మో,
జోగులు, ఇతనికి మొత్తం మంది ఇచ్చాం, ఎక్కడికైనా తీసుకెళ్లి పండుకోబెట్టు.
అలాగే.
ఏ టోపీ దాసు, ఇదంతా నువ్వే చేసావు, నన్ను చంపేశావు.
ఏ పిలక
అయితే మీ అమ్మాయిని దేవయ్యకి ఇవ్వడానికే నిశ్చయించారన్నమాట.
అంత ఆస్తున్న అల్లుడిని వదులుకుంటావా బాబు?
డాక్టర్ గారు, మీరే పెళ్లి ముహూర్తం పెట్టించి మమ్మల్ని ఇద్దరు ముగుడు పెళ్ళాలు చేసి అత్యంతలు అయ్యారు. ఎందుకంటే కాసులు ఎప్పుడు తీసేయాలో మీరే చెప్పాలి.
ఆమెకు పూర్తిగా నయమైపోయింది.
అయితే ఇప్పుడు పెడతాను ప్రయాణం.
తొందరపడకండి, చిన్న డాక్టర్తో చెప్పాను, 21వ తేదీ డిశ్చార్జ్ చేస్తారు.
పండండి అంటే పండగ నెలలో పెళ్ళి అనమాట. ఉండండి ఉండండి ఇప్పుడు.
కాసులు కాసులు ఆ మాట వద్దన్నాను.
ఏం ముంచుకొచ్చింది?
కావాలంటే ఎక్స్రే తీసి చూడు, ఈ గుండెల్లో ఎంత ప్రేమ ఉందో.
ఎక్స్రే ఎందుకు? నీ ముఖం చూస్తే తెలియదల్లా?
కరెక్ట్. కాసులు, నువ్వు ఆ దేవని పెళ్లి చేసుకున్న పల్లెటూరులో బయటలాగా ఉండడానికి వీల్లేదు. ఇక్కడ ఈ పట్నవాసంలో మేడల్లో మిద్దెల్లో హాయిగా ఉండొచ్చు. కాసులు, నువ్వు అసలు పుట్టిన దేవయ్య కోసం కాదు, the great జోగుల కోసం, తెలుసా?
అబ్బో, పిచ్చి చాలా వరకు ముదిరిందే.
పిచ్చి కాదు, ప్రేమ. కాసులు, నువ్వు ఆ పల్లెటూరులో ఎద్దు బండి మీద తిరగడానికి వీల్లేదు. జోగుల్ని పెళ్లి చేసుకున్నావంటే జటకా వేసుకుని టకటకా తిరగచ్చు.
ఏయ్, నీకేమైనా మతిపోయిందా?
నువ్వు కాదంటే అదే పోతుంది. నిజం చెప్తున్నాను కాసుల్. కాసుల్, మన మీద ఎవరో కుట్ర పన్నుతున్నారు. అసలు ఈ డాక్టర్ ఉన్నాడే, హాస్పిటల్ నుంచి నిన్ను వెళ్ళమంటాడా? ఎలా పెడతావు? కనీసం 2 నెలలైనా రెస్ట్ కావాలి. ఆయనకి తెలియకపోతే నన్ను అడగాలి.
జోగులు,
ఎవరు?
ఏమిటి చెబుతున్నావు?
కాసులు, నేనేం చెప్పాను నీకు?
ఏందయ్యా అట్ట చూస్తావు, ఇట్ట చూడు.
జోగులు, నేనంతా విన్నాను.
అయ్యగారు, మీరు ఇన్నది ఇంకా చాలా ఉంది అయ్యగారు. మీకు ఒంట్లో బాగోపోతే ఇతరుగా మీకు వైద్యం చేసేది.
నేను ఎలా చెప్పానా? అయ్యారికి ఒళ్ళు నొప్పులుగా ఉంటే నేనే కదా పడతానని చెప్పాను.
ఏ ఎందుకు అబద్ధం ఆడతావు? అందుకే చుట్టూ అందకపోతే కాళ్ళు ఇదే కదా. అయ్యగారు ఇంకా ఉంది ఇడు కూడా చాలా. అయ్యగారు, నేను లేనప్పుడు మా ఆడోడితోటి ఇంగ్లీష్ సరసాలు ఆడుతున్నాడు అయ్యగారు, తప్పు కదా.
జోగులు, నీ ధోరణి నాకేం నచ్చలేదు. నీ మూలంగా ఈ నర్సింగ్ హోమ్కే చెడ్డ పేరు. నేను డిస్మిస్ చేస్తున్నాను.
Thank you.
జో, ఏమిటి ఇలా పడక వేశావు?
డాక్టర్ గారు మనల్ని ఎప్పుడైతే డిస్మిస్ అన్నారో అప్పుడే మన పని అయిపోయింది.
పర్వాలేదులే, తొందరలోనే నయమైపోతుంది.
డాక్టర్ గారు వచ్చి, ఒరే జో, నీకు ఉద్యోగం ఇచ్చాను రా అంటే లేచి వచ్చాను.
సరే, రెస్ట్ తీసుకో, నేను వస్తా.
Thank you.
ఏ టోపీ దాసా, ఏంది ఇది ఇలా ముడిచిపెట్టి పడుకున్నా? గాలిపోయిన రబ్బర్ బూరల్లే.
అయిపోయింది, అంతా అయిపోయింది.
ఇంకా ప్రాణం ఉందగా.
అమ్మా
ఏంది నువ్వు నేను బాధపడే లాభం? దేనికైనా కాలం కర్మ అన్ని కలిసి రావాలి కదా.
దేవయ్య, రోగిష్టి వాడిని ఎలాగో చూడ్డానికి వచ్చావు. వచ్చేటప్పుడు యాపిల్స్ కొంచెం బాదం అలవా తీసుకురాకూడదు?
తేవాలనే పోయాను. ఆ మాయదేశుడు ఇవాళ అమావాస్యని కొట్టి కట్టేశాడు కదా.
That's my fate.
ఇదిగో రే టోపీ, నిన్ను ఏమేమో అన్నాను, నా మనసులో ఏమి లేదు, నీ మనసులో ఏం పెట్టుకోకు.
నాకు తెలీదు నీ మనసులో తల్లో ఏముండదని. కాసులు ఎలా ఉన్నా? సారీ.
బాగానే ఉన్నాను జోగులు. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను.
చెప్పు కాసులు, చెప్పు.
నేను మా ఊరికి వెళుతున్నాను.
పెడుతున్నావా?
అంతేకాదు, వచ్చే వారం కాసులకి నాకు పెళ్ళి.
సంతోషం, చాలా సంతోషం కాసులు.
కాగితం పంపుతాను.
Congratulations, congratulations.
నాసయ్యరా నాసయ్యే.
కాసులు, మీరిద్దరూ పెళ్లి చేసుకోండి, నూరేళ్ళ హాయిగా ఉండండి, బిడ్డల్ని కనండి. పోండి.
రే టోపే, నువ్వేం దిగులు పడుకో, నీ గురించి డాక్టర్ గారితో చెప్పాను, మళ్ళా నీ ఉద్యోగం నీకు ఇస్తానడుగా.
అన్నీ పోయిన తర్వాత ఇంకా ఉద్యోగం ఎందుకు నాయనా? కాసులు, గాయమై పుండైపోయిన నా హృదయంలో ఒకే ఒక కోరిక మిగిలింది, నెరవేరుస్తావా?
చెప్పు జోగులు.
మీకు బిడ్డ పుట్టి ఆ బిడ్డకు జబ్బు గుబ్బు చేస్తే దిక్కులేనట్లు అక్కడికిక్కడికి తీసుకెళ్లి చంపేయకండి, తిన్నగా ఇక్కడికి తీసుకురండి. అదే నా ఆఖరి కోరిక. వెళ్ళండి.